రామేశ్వరం జనసేన పార్టీ నుండి వైఎస్సార్సీపీ పార్టీలోకి జాయిన్ అయిన కార్యకర్తల సమావేశం పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో ఆదివారం జనసేన పార్టీ నుండి సుమారు వంద మంది వైఎస్సార్సీపీ పార్టీలోకి జాయిన్ అయిన సందర్భంగా నున్న రాజేంద్ర ప్రసాద్ దూళ్లా వెంకటేష్ హరిశెట్టి వీర వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ మా గ్రామానికి వాటర్ ట్యాంక్ ఓపెనింగ్ కార్యక్రమానికి వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి రావటం జరిగిందని ఆయన మా గ్రామానికి విచ్చేసిన సందర్భంగా రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ నుండి వైఎస్సార్సీపీ పార్టీలోకి సుమారు వంద మంది జాయినింగ్ అవ్వటం జరిగిందని మాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానమని కానీ ఈసారి అయినా పవన్ కళ్యాణ్ సీఎం అవుతారని అనుకుంటే అతను ఇరవై నాలుగు సీట్లకే పరిమితమయ్యారని వైఎస్సార్సీపీ పార్టీ అభివృద్ది కార్యక్రమాలు నచ్చి పార్టీలో జాయిన్ అవ్వటం జరిగిందన్నారు వైఎస్సార్సీపీ పార్టీలోకి చేరటానికి ఎవ్వరూ ఒత్తిడి లేదని మా ఇష్టపూర్వకంగానే వైఎస్సార్సీపీ పార్టీలోకి చేరామన్నారు కానీ జనసేన పార్టీ వాళ్లు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్సార్సీపీ పార్టీలో జాయినింగ్ అయిన వాళ్లు మా పార్టీ వాళ్లు కాదని చెబుతున్నారని వైఎస్సార్సీపీ పార్టీ వాళ్లే మళ్లీ కండువాలు వేసుకుని జనసేన పార్టీ నుంచి వైఎస్సార్సీపీ పార్టీలోకి వచ్చారని ప్రచారం చేస్తున్నారని జనసేన నాయకులు అంటున్నారని ఇది మాకు చాలా బాధగా ఉందని ఇన్ని రోజులు జనసేన పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసి జనసేన ఎంపీటీసీగా మద్దూరు రాజును గెలిపించుకున్నామని ఈ రోజు మా గ్రామంలో జనసేన తీరు ఎలాగా ఉందంటే మా గ్రామ సర్పంచ్ మా గ్రామానికి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే వాటిని చెయ్యనివ్వకుండా జనసేన పార్టీ వాళ్ళు అడ్డు అడ్డుపడుతున్నారని మాకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి మా ఎమ్మెల్యే డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి మా గ్రామానికి చేస్తున్న అభివృద్ధిని చూసి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరటం జరిగిందని వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో గొల్లపల్లి బుజ్జి తల్లపు వెంకన్న బస్వ అంజీ గరగా సురేష్ మలకల సూరిబాబు మలకల మణికంట బొమ్మిడి శ్యామ్ సుందర్ తదితరు పాల్గొన్నారు నా పేరు దూడల వెంకటేష్ మాది అనపతి నియోజకవర్గం కల్పూరి మండలం రామేశ్వరం గ్రామం మా ఎమ్మెల్యే గారు సత్య సూర్యనారాయణ రెడ్డి గారు నేను ముందు నుంచి కూడా మా ఇన్ఛార్జ్ జనసేన ఇన్ఛార్జ్ ఎవరో తెలియనప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో మేము ముందు నుంచి జనసేన పార్టీలో తిరిగామండి నిన్న ఎమ్మెల్యే గారు మా ఊరిలో వాటర్ ట్యాంక్ ఓపెన్ చేయడానికి వచ్చారు దానివల్ల ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మాకు ఎంతగానో నచ్చి మా మండలంలోనే లేని అభివృద్ధిని మా గ్రామంలో ఎమ్మెల్యే గారి సహకారంతో కొడుకులపూడి చంద్రబాబు గారు ప్రెసిడెంట్ గారు ఎంతో అభివృద్ధి చేశారు ఆ అభివృద్ధిని మాకు నచ్చి ఊర్లో ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా ముందుండి నడిపించే వ్యక్తి చంద్రబాబు గారు అని పార్టీతో సంబంధం రాకుండా ఆయన వ్యక్తిగతంగా ఎంతో మంచి మనిషి ఆయన ఎవరిని కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు ఆ విధంగా ఎన్నో మేము బయట పార్టీలో తిరిగినప్పటికీ కూడా ఏదైనా సాయం కావాల్సి కావాలని ఇంటికెళ్తే మీకు ఏ సాయం అయినా చేస్తాను ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు ఇవన్నీ ఆయన చేసిన మంచి పథకాలు మంచిని బట్టి మేము ఈ రోజున వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది దీంట్లో మాకు ఎటువంటి వ్యక్తిగత విభేదాలు లేవు మాకు నచ్చి వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వాం ఇంతకు మించి మమ్మల్ని ఎవరో కూడా ఏ ఇబ్బంది పెట్టలేదు ఈ విషయం మీద ఈ విషయం మీద నిన్న జనసేన ఉపాధ్యక్షులైన అరుణ్ కుమార్ గారు అలాగే జనసేన ఎంపీటీసీ మధుర్ రాజు గారు ఒక చిన్న ప్రెస్ మీట్ రిలీజ్ చేసి వారు ఏమంటున్నారంటే నిన్న జాయిన్ అయిన పార్టీలో జాయిన్ అయిన కార్యకర్తలు ఎవరో కూడా జనసేన నుంచి ఎప్పుడు కూడా జనసేన కార్యక్రమాల్లో పాల్గొనలేదు వైసీపీ వాళ్ళే తిరిగి మళ్ళీ కండువాలు కప్పుకుని ఏదో బోటకం కింద చేశారు అనే డ్రామాని మొదలుపెట్టారనేసి చెప్తున్నారు మేము చిన్నప్పటి నుంచి కూడా అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం అని చిరంజీవి గారు పెట్టారు ఆ టైంలో మాకు ఓట్లు లేకపోయినా కానీ ప్రజారాజ్యం గురించి ఖచ్చితంగా ఈసారి మీరు ప్రజారాజ్యానికి ఓటు వేయాలని మా నాన్నగారిని మా తండ్రి గారిని అలాగే మా ఇంట్లో ఉన్న పెద్దలందరినీ కూడా ఒప్పించి ఆ టైంలో పిఆర్పీకి ఓట్ వేయించాం ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా పవన్ కళ్యాణ్ చెప్పారనేసి తెలుగుదేశానికి ఓటు వేయించాం అదే పరిస్థితి మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశానికి ఓటే ఏంటంటే మాకు ఎక్కడో చిన్న బాధ కలిగి ఈ రోజున జనసేన కొంచెం అసంతృప్తిగా అనిపించి జనసేన నాయకుల్లోనే ఒకరికొకరు యూనిటీ లేక ఉన్నారు కాబట్టి మాకు ఏదో కొద్దిగా అసంతృప్తి అనిపించి ఈ వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఎవరు ఒత్తిడితో కూడా మేము ఈ వైసీపీ పార్టీలోకి రాలేదండి మాకు మేముగానే మాకు నచ్చి వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది నమస్తారండి నా పేరు నున్న రాజేంద్ర మాది రామేశ్వర గ్రామం పెదగూడు మండలం అపతి నియోజకవర్గం నిన్న మా గ్రామానికి వాటర్ ట్యాంక్ ఓపెనింగ్ అని చెప్పేసి డాక్టర్ సత్యశూన రెడ్డి గారి శాసనసభ్యులు ఇక్కడ రావడం జరిగిందండి ఆయన వచ్చిన సందర్భంగా మన గ్రామంలో ఒక వంద మంది జనసేన నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేరడం జరిగిందండి ఈ ఇందులోకి చేరడానికి గక ముఖ్య కారణం ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంతో ఇష్టం అండి ఆయన అంటే చాలా అభిమానం మాకు ఆయన గా చూడాలి అంటే మేము కాపులు ఉండి మా సార్ కాపాడు సీఎం అవ్వాలని మాకు ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అదొక కలగానే అండి ఆయన ఆగితే దాన్ని కళ చేశాడండి ఎందుకంటే ఆయన ఇరవై నాలుగు సీట్లకే పరిమితమయ్యాడండి ఇరవై నాలుగు సీట్లు పరిమిత వల్ల మాకు అసలు తెలుగుదేశం అంటే ఎప్పుడూ ఇష్టం ఉండదండి ఈ వైఎస్ఆర్ చేసే అభివృద్ధి కార్యక్రమాలు అవి నచ్చి మేము ఇందులోకి రావడం జరిగిందండి అంతే తప్ప ఇందులో మా మీద ఎటువంటి ఒత్తిడి కూడా లేదండి ఆ రోజు మమ్మల్ని మా గ్రామ సర్పంచ్ చంద్రబాబు గారు కూడా మేము జాయిన్ అయితే కూడా ఒకటే అడిగారండి ఏమా మీకు ఏమన్నా మీకు మనస్ఫూర్తిగా రావాలంటారండి తప్ప మిమ్మల్ని మీరు రావాలని మేము మా కొన్న కార్యకర్తలు మాకు చాలా మంది ఉన్నారో మీరు మన కూడా మీకు ఇష్టమైతే మనస్మృతి గారు అండి ఆయన అడిగాడు మేము కూడా ఆ రకంగా రావడం జరిగిందండి కానీ నేను సాయంత్రం ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి జనసేన వాళ్ళు ఆ వీడియో చూసి నాకు రాత్రి నుంచి చాలా బాధగా ఉందని పొద్దున్న మా సర్పంచ్ గారికి ఫోన్ చేసి ఎటువంటి మేము జనసేన వాళ్ళు కావాలంటారేటండి మరి నా వీడియో ఏంటంటే మేము అసలు జనసేన వాళ్ళు కాదు వైసీపీ పార్టీ వాళ్ళు మళ్ళీ వైసీపీ కనుగేచుకుంటున్నాం అని మద్దూర్ రాజు గారు ఎంపీటీసీ గారు వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి ఆయన వీడియో రిలీజ్ చేసి మా చెవిలో పువ్వు పెడతారా వాళ్ళ మరే వైజీ గోళ్ళు మేము ఆయన చెవిలో పువ్వు పెట్టడం కాదండి ఆయన మా చెవిలో పువ్వు పెట్టాడు ఇక అందరూ కష్టపడి తగ్గించిన ఎందుకంటే రాత్రులు పగలో ఎంతో కష్టపడి మా మా ఇంటి పక్కన మా గాలి మనకంటను కూడా వదిలేసి ఈ మధ్య గారు మేము ఎంత కష్టపడి గెలిపించాడు ఆయన గెలిస్తే అన్నవారం వచ్చి గుడిగించుకుంటామని ఎప్పుడున్న యువకులందరూ కూడా మొక్కున్నాండి ఆ రోజు మేము వెళ్ళి కూడా జరిగిందండి అందులో మేము అవ్వకుండా అండి కారణం ఆయన ఈ రోజు మీరు అసలు ఆ జనసేన వాళ్ళే కాదంటే మాకు ఎంతో భారంగా ఉందండి మీరు జనసేన వాళ్ళే కాదు వైఎస్ఆర్ వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు కడువేగా తింటున్నారు ఆయన అండం చాలా ఆశ్చర్యాస్పదంగా ఉందండి ఎందుకంటే ఈయన ఏది ప్రతిదీ కూడా మా ఊరిలో జనసేన వాళ్ళు తీరేలా ఉందండి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేపట్టా అక్కడ అడ్డుపడ్డం ఆ శ్మశానవేశంలో అడ్డుపడ్డారు మనండి ఇక్కడ కళ్యాణ మండపం ఏదో దానికి రెండు కోట్లు ఏదో పనక్ తీసుకెళ్ తిన్న అదే ఇది మాజీ స్థలం అని దాని గురించి ఏదో కోట్లు పేసేసి అది ఆపేశారండి అది నిజంగా ఈ రోజు కళ్యాణ మండపం వస్తే గ్రామంలో ఎంతో మంది కొవ్వడండి పక్క గ్రామం అక్కడ పెన్షన్లు అవి చేస్తున్నారండి ఏం లేకుండా తప్పు ఖర్చుతో మా మానవైనా చాలా మందికి కళ్యాణ మండపం ఉపయోగపడడం అండి ఉపయోగపడకుండా దాన్ని ఆపేశారు మాట్లాడుతున్నాను ఐదు వందల మెజార్టీ ఐదు వందల మెజార్టీ ఐదు వందల మెజార్టీ అన్నారు ఐదు వందల మెజార్టీ ఎవరికి వచ్చింది మధ్యరాజు కాదా పవన్ కళ్యాణ్ చూసే మా అందరూ ఉన్నాయి మధురాజు కాదు మా కాదు మాకు మన పవన్ కళ్యాణ్ చూసి గ్రాజురాజ్ చూస్తూ మీద మేము ఆ రోజు ఓటు వేయడం జరిగింది అంటే చెప్పండి ఇండివిజుల్ గా తోడు చేయమని మేము మిగుతాం ఈ రోజుని ఇండివిజువల్ గా తోడు చేసే ఇండిపెండెంట్ గా నేను చేసుకుంటాను మధ్యలో ఐదు వందల మెజార్టీ ఎవరు సత్తా ఏదో తర్వాత మేము మా జనసేన కార్యకర్తలు కాదే లేదా వచ్చి నేను ఎప్పుడన్నా వైఎస్ఆర్ ఓటు వస్తా గారు మీరు నేను ఎప్పుడైనా వరేసారి వేరేసినట్టు మీరు నేను మన ఇప్పుడు మెయిన్ రోజులో మెయిన్ రోజు నాకు గారు సెట్ ఉద్యోగం చెప్పాను అండి నేను ఒకేసారి చేసినట్టు నేను వినిపించేది నీకు ఏమైనా గొప్పదే కమ్ముంటే మేము అందరం ఒకేసారి రోజు మీరు నిరూపించు వాడుతా ఉన్నా నువ్వు ఒకటితో గెలిసాను చేయించు నీకు ఏమైనా గొప్పలో కమ్ముంటేనే అది మొన్న ఒకసారి మీరు సమస్య వస్తుందండి మా గ్రామంలో రైతులు వేడి సమస్యని మధ్య భాగం మేము ఫోన్ చేయడం జరిగిందండి ఈ చాలా సార్లు గెలిచాక ఫోన్ చేస్తే ఫోన్ ఎక్కువ ఇచ్చి ఫోన్ చేసి ഫോൺ ചെട്ട് ആൻ ഫോൺ ഇഷ്ടം അവിടെ ശനബാബ് ഗാർക്ക് പോസ്റ്റ് പറ്റാൻ നമ്മൾ നീ മനായടൈ നീന്റ ആയി എടക്കള നായേനെ ఈరోజు చిన్నబాబు గారు నీరు తీసి కాబట్టి ఎరుసేనా గారు నీరు తీసుకొచ్చి నాయకులు లేడండి మా ఊర్లో ఆయన నీరు తీసుకొచ్చా కానీ స్వచ్ఛందంగా ఎంత మంది మీరు జాయిన్ అయ్యారండి అందుకని ఎవరిని మాకు రండి మాకు జాయిన్ అవ్వడం ఎవరిని కూడా ఒత్తిడి అయితే ఏమి లేదండి నన్ను కూడా ఆ అబ్బాయి చిన్నబాబు గారు అంతా దాటి కూడా అన్నాడు మీకు ఇష్టమవుతున్నాడండి మాకు అలాంటివి మాకు రావాలని ఏమి లేదు మా కార్యకర్తలు వీళ్ళు ఉన్నారు అని అనేక అది మరి దీని మీద మరి మీ స్వామిని ఏంటనేది మాకు తెలియజేయాలండి ఖచ్చితంగా ఎందుకంటే నేను ఊరుకోను అట్లానే ఎందుకంటే నేను జనసేన జనసేన కార్యకర్తలు కాదని మాకు నువ్వు అట్లానే మీకు తిరగలేదా అంటే మాకు రాజ్యాంగ రాజ్యాంగం అందరికీ అక్క కల్పిస్తుంది మాకు పార్టీ మారుతే అంటే మీరేమో పార్టీలోనే మేము ఉండాలా మేము ఎవరు మాకు పార్టీ మారే అట్లేదా మీరు మీ ఇష్టం అన్ని చేసుకుంటే మీరు పోతారమో ఏ కార్యక్రమం అభ్యర్థి కర్రీలు గొడవలెట్టి ఇక్కడ వచ్చి బాధితు గోడలు ఇంకెట్టి అన్ని చేసుకుంటాం మీరు పోతారో మీరేవా మా ఇష్ట మీ ఇష్టం నుంచి చేస్తే మీ అందుకని చెప్పేసి ఆ విధంగా జనసేన వాళ్ళు తీరు నచ్చగా మేము రైఎస్ఆర్లోకి జరిగిందండి